యా నమస్తే. రీసెంట్గా లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు రాయల్ మీడియాతో రావడం జరిగింది. దాదాపుగా పదిహేడు నియోజకవర్గ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో రాయల్ మీడియా టీం సభ్యులు ఒక వెయ్యి మంది సభ్యులు తిరిగి తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ సర్వే ఇది. సో ఎందుకు చెప్తున్నానో మీరు ఒకసారి అర్థం అర్థం చేసుకోండి. దాదాపుగా వెయ్యి మంది సభ్యులు సభ్యులతో కూడినటువంటి టీం సభ్యులు రేపు ఎలక్షన్ రిజల్ట్ ఎలక్షన్ అయిపోయినాక కూడా నేను ఆ సభ్యులతోని ఎక్కడ వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాయో వాళ్ళకి వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మాత్రం ఏ పార్టీకి ఎన్ని వచ్చినాయి, ఏ పార్టీ లీడ్ ఇవ్వబోతుంది, ఏ పార్టీ ఎక్కువ గెలబోతుంది, ఏంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, bjp పార్టీ పరిస్థితి ఏంది అండ్ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఉంది. ఒక్కసారి విడతల వారీగా మీకు వివరించే ప్రయత్నం చేద్దాం. చూద్దాం. మనం ముందుగా హైదరాబాద్ సంబంధించింది హైదరాబాద్ పార్లమెంట్ కంచి మొదలు పెడదాం. ముఖ్యంగా హైదరాబాద్ లోక్సభ పరిధిలో అసదుద్దీన్ ఓవైసీ, మాధవీలత అండ్ గడ్డం శ్రీనివాస్ యాదవ్ బీఆర్ఎస్ నుంచి. సో ఈ ముగ్గురు కూడా హోరాహోరీగా పాల్పడుతున్న తలపడుతున్నప్పటికీ కూడా అసదుద్దీన్ ఓవైసీకి చాలా ఎడ్జ్ ఉన్నది. మాధవీలత పబ్లిసిటీలోనే ఎక్కువ ఉన్నది, కానీ ఓటర్లకు వెళ్తే మాత్రం అంత పెద్దగా ఆ ఓట్లు పోలరైజ్ అయితే అనుకోని మాత్రం అనుకునే పరిస్థితి లేదు. ఓన్లీ గతంలో ఉన్న కంటే ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యన ఓట్లు పెరిగే ఓట్లు పెరిగే అవకా అవకాశం ఉంది తప్ప ఇవి పెద్దగా ఇంపాక్ట్ చూపాడు. అసదుద్దీన్ ఓవైసీ అక్కడ ఉన్నటువంటి ముస్లిం అంతా వన్ సైడ్ ఉంటారు, ఎప్పటి నుంచో అక్కడ పాగా వేసుకున్నటువంటి వ్యక్తి. దీంతో పాటు వీళ్ళకి ఫేక్ ఓట్లు కూడా చాలా ఉన్నవి. ఈ ఫేక్ ఓట్లు అక్కడ మనం ఎప్పటికి కూడా మనకు ఎప్పటి ఎప్పటి నుంచో కాంగ్రెస్ నేత మొత్తుకుంటున్నారు. కాంగ్రెస్ నేత వాళ్ళు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు ఫేక్ ఓట్లు తీయాలని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో ఇది ఇక్కడ పరిస్థితి. అసదుద్దీన్ వైపుకి ఎక్కువ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి మనకు స్పష్టంగా కనపడుతుంది. ఆ రెండోది వచ్చేసరికి నెక్స్ట్ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం రైట్ ఈ మనకు సంబంధించినటువంటి వ్యవస్థలు ఇంకా నాగర్ కర్నూలుకి వెళ్దాం. ఆ నాగర్ కర్నూలులో ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే కొంత భరత్ ప్రసాద్ ఓ భరత్ ప్రసాద్ వీళ్ళ నాన్న ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుతం గతంలో బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేత, సిట్టింగ్ ఎంపీ కొడుకు అన్నట్టు భరత్ ప్రసాద్. సో మల్లు రవి గారు చాలా కాంగ్రెస్ సీనియర్ నేత, అక్కడి నుంచి బలమైనటువంటి నేత, గతంలో మాజీ ఎంపీగా చేసిండు, అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే కూడా ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి. అండ్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఈయన గతంలో బీఎస్పీ నుంచి ఉండి చాలా యువతతో పాటు తెలంగాణ ప్రజల్ని మొత్తం కూడా మె మెప్పు పొందినటువంటి వ్యక్తి. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చేశారంటే చివరిలో బీఎస్పీ నుంచి బీఎస్పీ అండ్ బీఆర్ఎస్ పొత్తు పెడదామని చూసినప్పటికీ మాయావతి పొత్తులకు మేము వ్యతిరేకం అని చెప్పడంతో ఆయన కూడా పార్టీలోకి బీఆర్ఎస్లో పార్టీకి పోవడం జరిగింది. సో ఇక్కడ మాత్రం మల్లు రవి గారికి కొంత ఎడ్జ్ ఉంది. మొన్న అన్నమలై గారు మొన్న అన్నమలై గారు రావడంతో కొంత bjp అనూహ్యంగా బలపడింది. ఇక్కడ మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రభావం అంత పెద్దగా లేదు. ఆ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఆర్ఎస్ ప్రవీణ్కి శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. కొంత అయితే ఇప్పటివరకు అయితే ఉన్నటువంటి ఆ రిజల్ట్ కొంతవరకు అయితే మల్లు రవి గారికి అయితే హెడ్జీ ఉంది, అందులో సందేహం లేదు. మరి భారతీయ జనతా పార్టీ నుంచి భరత్ ప్రసాద్ వాళ్ళ నాన్నగారు కూడా రాములు గారు అనుకుంటే, I think Ramulu గారు ఇన్ఫ్యాక్ట్ కూడా బాగానే ఉన్నది, కానీ అది silent vote bank. So ఆ సైలెంట్ ఓట్ బ్యాంక్ మనకు కనపడదు కాబట్టి భరత్ కూడా గట్టి గట్టి పోటీ ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది అనేది ఇది ఒక భాగం. సో ఈ ముగ్గురులో మాత్రం మల్లురావు గారికి కొంత ఎడ్జ్ ఉంది. రైట్, ఇంకా మా మహబూబ్ నగర్ ఇది ఇక్కడికి వచ్చేసరికి మనకు సారీ మహిబాద్, ఇది మహిబాద్ పార్లమెంట్కి సంబంధించినటువంటి బలరాం నాయక్ గారు, ఈయన సీతారాం నాయక్ గారు, మాలోత్ కవిత గారు ఉన్నారు. ఇక్కడ టీఆర్ఎస్ బలంగా గట్టి గట్టి పోటీనిస్తుంది. కవిత గారు, మాలోత్ కవిత గారు చాలా పెద్ద ఎత్తున ఆమె ఫైట్ ఇస్తుంది. మనం ఊహించినంత రీతిలో ఆ పార్టీ కూడా బాగా లీడ్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. సో బలరాం నాయక్ గారికి కొంత ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సెకండ్ ప్లేస్ మాత్రం మాలోత్ కవిత గారికి అవకాశం ఉండొచ్చు. మన అంచనా ప్రకారం అయితే, మన రాయల్ మీడియా సభ్యులు చేసిన ప్రకారం అయితే బీఆర్ఎస్ కూడా అక్కడ బలంగానే ఉన్నది, బలంగానే కాంగ్రెస్ వ్యతిరేకులంతా బీఆర్ఎస్కి వేసే అవకాశం ఉంది. సో స్వల్ప ఎడ్జ్ మాత్రం బలరాం నాయక్ గారికి ఉన్నట్టుగా మనకు స్పష్టమవుతున్నది. ఆ రెండోది ఫైనల్ ఇది దీనికి వచ్చేసరికి ఆదిలాబాద్ లోక్సభ సంబంధించినటువంటి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ముఖ్యంగా అక్కడ ఇన్ఫ్యాక్ట్ మహారాష్ట్రకు సంబంధించిన దగ్గరగా ఉన్నటువంటి పార్లమెంట్ ఇది కాబట్టి B J P in fact Modi in fact బాగా కనపడుతుంది. మోడీ వే బాగుంది కాబట్టి నగేష్ గారికి అవకాశం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ కూడా అదే స్థాయిలో ఎక్కడైతే ఎప్పుడైతే ఈ రిజర్వేషన్ రద్దు అయితే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పోతాయని ఒక ఫేక్ వీడియో ప్రచారం చే చేయడంలో వాళ్ళు కొంత వాళ్ళు కొంచెం ముందడుగు వేయడంతో వాళ్ళ సక్సెస్ కావడంతో సుగుణ కుమారికి కూడా కొంత స్వల్ప స్వల్ప ఎడ్జ్ ఉంది. కానీ గూడెం నాగేష్ కూడా దగ్గరగా ఉన్నది, నెక్ టు నెక్ వచ్చే అవకాశం ఉంది. ఇద్దరిలో ఎవరు బయటపడ్డా ఆశ్చర్యం లేదు. మనకు తెలిసినంత వరకు, మనకున్నంత వరకు సమాచారం వరకు అయితే గూడెం సుగుణ కుమారి మన రాయల్ టీం సభ్యులు కొంత కొంత స్వల్ప మెజార్టీతో అవకాశం ఉంది. అది రేపనే ఛాన్స్. రేపు ఏదైనా రేపటి వరకు ఏదైనా జరిగినప్పటికీ కూడా ఏదైనా సంఘటన జరిగితే మాత్రం bjp కూడా ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది. రైట్, ఇంకా పెద్దపల్లి లోక్సభ స్థానానికి వెళ్తే మనం పెద్దపల్లిలో ఇప్పటి వరకు అయితే వన్ సైడ్గా పోతున్నది మనకు సమాచారం. ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే అక్కడ శ్రీనివాస్ గారు, మూసగాని శ్రీనివాస్ గారు పెద్దగా అల్లకి అందులోకి వెళ్ళి ప్రచారం చేసినట్టు మనకు పెద్దగా ఇది లేదు. గడ్డం వంశీకృష్ణ వాళ్ళ నాన్న గడ్డం వివేక్ వెంకట వాళ్ళ నాన్న గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, వాళ్ళ తాత కాక, వీళ్ళంతా అదేవిధంగా వినోద్ కుమార్, వీళ్ళంతా పెద్ద ఫ్యామిలీ. అక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్లో ప్రజా కాంగ్రెస్లో ఎక్కువ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండడం అండ్ కాంగ్రెస్ మీద సానుభూతి ఉండడం అన్ని గడ్డం వంశీకృష్ణ కలిసి వచ్చే అవకాశం ఉంది. వన్ సైడ్గా అయినా బయటపడే అవకాశం చాలా ఉన్నాయి. సో శ్రీనివాస్ గారు bjp నుంచి, అక్కడి నుంచి వెంకటేష్ నేత సారీ వెంకటేష్ కా వెంకటేష్ నేతకు ఏమన్నా అవకాశం ఉంటే మాత్రం bjp కూడా అవకాశం ఉండేది. కొప్పులేశ్వర్ పెద్దగా ఇన్ఫాక్ట్ చూపెట్టలేదు.
మంచి వ్యక్తి కానీ అక్కడ ఉన్న బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి సో ఇది కాంగ్రెస్ ఖాతాలోకి వన్ సైడ్కి వెళ్ళిపోయే ప్రయత్నం ఉంది. రైట్, ఇక అసలైన అసలు సిసలైన కాడికి మనం ఇప్పటికి వద్దాం. బండి, కరీంనగర్ బండి, ఎవరు ఎవరైతే కరీంనగర్ బండి వైపు కరీంనగర్ సంబంధ కరీంనగర్ సంబంధించింది ఎక్కడైతే ఉన్నదో ఇక్కడ బండి సంజయ్కి వార్ వన్ సైడ్. bandi sanjay చాలా మాస్టర్ ప్లాన్తో ఉన్నాడు. bandi sanjay గారు చాలా చాలా మాస్టర్ ప్లాన్తో ఉన్నారు. ఎందుకు మాస్టర్ ప్లాన్ అంటే bandi sanjay bandi sanjay గారు ఈ తెలంగాణ పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ సి ఓటింగ్ ఓటింగ్తో గెలవాలని పెద్ద మాస్టర్ ప్లాన్ వేసాడు. అందుకైనా ఎక్కడ ఈయన పెద్ద లీడర్ అయినప్పటికీ జాతీయ ప్రధాన కార్యదర్శి మొన్న భారతీయ జనతా పార్టీని ఊపందుకోవడంలో భారతీయ జనతా పార్టీ ప్రత్యామ్నాయము ఈ బీఆర్ఎస్ కన్ని తీ తీసుకురావడంలో యువతకు గ్రామ స్థాయిలో bjp అండ్ గిరిజన పల్లెలలో కూడా bjp వెళ్ళిందంటే bandi sanjay వల్లనే కారణం. సో bandi sanjay గారికి మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆయనను కొంత వేరే విధానంలో తప్పేయడం వల్ల కొంత మాస్టర్ ప్లాన్తోనే పదిహేడు నియో పార్లమెంటు పరిధిలో లేని మెజార్టీ bandi sanjay పొందబోతుండ అనేది వాస్తవం. సరే, సెకండ్ విషయం ఏంటంటే ఇంకో దుర్మార్గం ఏంటంటే ఈయనకు సంబంధించిన ఈ భారతీయ జనతా పార్టీలో కొంతమంది టీం సభ్యులు కొంతమంది టీం సభ్యులు వినోద్ కుమార్కు సహకరిస్తున్నారు. గతంలో వినోద్తో సా మంచి సంబంధాలు ఉన్నటువంటి నేతలు వినోద్ కుమార్కు సహకరిస్తున్నారు అనేది మనకు ఉన్న సమాచారం. అయినప్పటికీ ఎవరు చెప్పినా ఎవరు ఓటేయొద్దు అని చెప్పినా కూడా వేసే పరిస్థితి bandi sanjayకి వేయకుండా పరి ఉండే పరిస్థితి లేదు. రెండో విషయం ఏంటంటే ఇంకో కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తారు. ఈటల రాజేందర్ గారు బండి సంజయ్ని ఓడగొట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నట్టు కొంతమంది ఈ స్పెక్యులేషన్స్ తీసుకొస్తున్నారు. సో ఈటల రాజేందర్ గారు ఎప్పుడు చెప్పారు అట్లా bandi sanjay గారిని ఓడగొట్టమని చెప్పేసి ఎప్పుడు కూడా అలాంటి చెప్పే వ్యక్తి కాదు. అక్కడ ఉన్నటువంటి ఈటల రాజేందర్ దగ్గర ఈటల రాజేందర్ గారి దగ్గర ఉన్న ఒక వర్గం ఈ రకంగా బండి సంజయ్ని ఓడగొట్టాలనేది చూస్తున్నట్టు మాత్రం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో రాజేందర్ గారికి రాజేందర్ గారికి ఆ వర్గానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ వీళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధాలు తేవడం కోసం, విభేదాలు పెంచడం కోసం కొంతమంది రెడ్డి ఓసీ ఓసీ కేటగిరీ దీంట్లో మాస్టర్ ప్లాన్ పెట్టారు. దో సో వీళ్ళిద్దరికి మనస్పర్ధాలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ bandi sanjay గెలుపు దేవుడి దిగి వచ్చిన ఆపలేడు. bandi sanjay గెలుపు ఎవ్వరు అన్ని పార్టీలు already Congress party and B R S party కుమ్మక్కైనప్పటికీ వినోద్ కుమార్ and Ponnam Prabhakar already చేతులు కలిపినప్పటికీ కూడా bandi sanjay గారిని ఓటమిని ఎవరు ఆపలేరు. bandi sanjay గారు ఆల్రెడీ వన్ సైడ్ డిసైడ్ అయ్యిండు. మళ్ళీ చెప్తున్నా, మాస్టర్ ప్లాన్ bandi sanjay గారి మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఖచ్చితంగా ఈయన అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాడు. ఈ తెలంగాణ తెలంగాణ పార్లమెంటు పరిధిలో అత్యధికంగా అన్ని పార్టీల కంటే ఎక్కువ మెజార్టీతో గెలవబోతుండు. ఆయన ఏందో దమ్మేందో చూపెట్టుకోవడం కోసమే ఆయన ఏ పార్లమెంట్కి కూడా పోలేదు ప్రచారానికి. ఆయన దమ్ము ధైర్యం చూపె ఆయన దమ్ము చూపెట్టుకోవడం కోసమే ఆయన ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ వార్ వన్ సైడ్ అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రైట్, నెక్స్ట్ నిజామాబాద్కి వద్దాం. నిజామాబాద్ పార్లమెంట్లో సంబంధించినటువంటి గతంలో ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ కాన్ కాంపిటీషన్ ఉన్నది. సో నిజామాబాద్లో ఇక్కడ బా- బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్, ధర్మపురి అరవింద్ గారు bjp and Jeevan Reddy Congress. So Bajireddy Govardhan Reddy నామా మాత్రంగానే పోటీలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ పోటీలో ఉండాలి కాబట్టే ఉన్నది. సో అరవింద్ గారి మీద కోపంతో వీరు బీఆర్ఎస్ వాళ్ళంతా కాంగ్రెస్కి వేయాలని చెప్పినప్పటికీ బీఆర్ఎస్ నేతలు మాత్రం, కార్యకర్తలు మాత్రం పైన మోడీ ఉండాలి, ఇక్కడ kcr ఉండాలి, పైన మోడీ ఉండాలి అని ఒక డిసిజన్ తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ bjp కి పూర్తి మెజార్టీ ఉంది. కొంత అరవింద్ గారి మీద, ధర్మపురి అరవింద్ గారి మీద కొంత ఉన్నప్పటికీ కోపం ఉంది, ఎందుకంటే మమ్మల్ని కలవలేదు, ఒక్కసారి కూడా మమ్మల్ని కలవలేదన్న అని చెప్పేసి కొంత స్పెక్యులేషన్లు తెచ్చినప్పటికీ అరవింద్ గారి గెలుపు ఎవరు ఆపలేరు, మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది నిజామాబాద్ సంబంధించి జీవన్ రెడ్డి మీద కొంత సింపతైజ్ కొంత సింపతి ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉన్నది. కాంగ్రెస్ వల్ల ఏమీ కాదు, కాంగ్రెస్ సెంట్రల్లో వచ్చే పరిస్థితి లేదు కాబట్టి సో ధర్మపురి అరవింద్ వారు వన్ సైడ్ దీంట్లో. రైట్, ఇక ఇక్కడికి వద్దాం. ఇప్పుడే మనకు ఈ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రైట్, సురేష్ కుమార్ గారు కాంగ్రెస్ నుంచి అండ్ బీబీ పటేల్ అండ్ గాలి వినోద్ కుమార్. ఇక్కడ డుఆర్ డైగా బీబీ పటేల్ అండ్ సురేష్ కుమార్ గారు కాంగ్రెస్ నుంచి డుఆర్ డైగా ఉన్నప్పటికీ మోదీ మోదీ ఇన్ఫ్యాక్ట్తోని ఒక టూ పర్సెంట్ ఒక టూ పర్సెంట్తోని బీబీ పాటిల్కి ఎడ్జ్ ఉంది, బీబీ పాటిల్కి ఎడ్జ్ ఉంది. సో రేపు ఏదైనా జరగవచ్చు, అది కాంగ్రెస్ రావచ్చు అండ్ బీబీ పాటిల్ రావచ్చు. ఒక టూ పర్సెంట్ మాత్రం, మళ్ళీ చెప్తున్నా, ఏదో bjp కి మద్దతు చెప్పినట్టు కాదు, జహీరాబాద్లో ఒక టూ పర్సెంట్ బీబీ పాటిల్ గారికి ఉన్నది, ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో రేపు కాంగ్రెస్ కూడా అక్కడ ఏదైనా చివరి నిమిషంలో ఏదైనా జరిగితే మాత్రం ఇక్కడ కాంగ్రెస్కి అవకాశం ఉండదు. రైట్, ఇక ఇక్కడికి మనం అసలు ఇది ఇంకొక పార్లమెంట్ పరిధికి పోదాం. మెదక్ లోక్సభ పరిధిలో మెదక్ లోక్సభ పరిధిలో నీలమది Congress, Raghunandan Rao B J P and Venkatarama Reddy B R S. Venkatarama Reddy సంబంధించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ డబ్బులు తీసి ఇప్పటికే వంద కోట్లకు పైగా డబ్బులు డంపులు చేసి ఇక్కడ వెంకటరామరెడ్డిని గెలిపేయాలని హరీష్ రావు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇక్కడ రఘునందన్ రావు వర్గీయులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా నేతలు కావచ్చు, గట్టి ఫైటింగ్ చేస్తున్నారు. ఒక బార్డర్లో ఫైటింగ్ ఏ విధంగా చేస్తారో అక్కడ రఘునందన్ రావు మనుషులు కావచ్చు, bjp నేతలు కావచ్చు, పెద్ద ఎత్తున ఆర్మీలో అక్కడ బార్డర్లో ఫైట్ చేసినట్టు ఇక్కడ రఘునందన్ రావు కోసం ఒక ఆర్మీ లాగా పనిచేస్తుంది. ఆల్రెడీ వెంకటరామరెడ్డి సంబంధించినటువంటి డబ్బులు పంచ వాళ్ళని పట్టుకొని వాళ్ళకి దేశ దేశ శుద్ధి చేశారు, అదేవిధంగా దాడులు చేస్తున్నారు, అదేవిధంగా ఎక్కడ డబ్బులు ఉంటే అక్కడ పట్టేయడం జరుగుతుంది. సో వెంకటరామరెడ్డికి కొంత ఓటమి భయం పట్టుకుంది. ఇక్కడ మల్లన్న సాగర్ రైతులు, మనం స్పష్టంగా మల్లన్న సాగర్ రైతుల దగ్గరికి మనం వెళ్ళినప్పటికీ మల్లన్న సాగర్ రైతులు మాత్రం ఈయనకు ఓటేస్తే మాకు ఉరేసినట్టే, మమ్మల్ని చంపినట్టే అని కూడా వెంకటరామరెడ్డి మీద పెద్ద ఎత్తున తీవ్ర ఆరోపణలు చేయడం జరిగింది. సో ఇక్కడ మాత్రం నీలం మధు గారికి బీసీ నేత, రఘునందన్ రావు గారికి మనందరికీ తెలుసు, ప్రశ్నించే నేత, ప్రశ్నించే గొంతుకు అని చెప్పేసి పేరు ఉన్నది. అండ్ వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి, బాగా మాట్లాడే వ్యక్తి, చాలా తెలివి కలుడు, అడ్వకేట్, లాయర్ సాబ్. సో ఇవన్నీ నేపథ్యంలో రఘునందన్ రావు గారు వన్ సైడ్గా బయటపడుతున్నారు. మనకందరం రాయల్ మీడియా టీం సభ్యులు చేస్తున్న సర్వేలో రఘునందన్ రావు గారు వన్ సైడ్ బయటపడుతున్నట్టు మనకు స్పష్టమైన మనకు మంచి మంచి మెజార్టీతోనే రఘునందన్ రావు గారు బయ బయటపడుతున్నారు. సొంత ఫేత్ ఎక్కువ ఉంది అక్కడ, మెదక్లో సొంత ఫేత్తో పాటు నరేంద్ర మోడీ ఫేత్ ఇంకా పెద్దగా ఉన్నది కాబట్టి ఈ రెండు మాత్రం కలిసి వచ్చి రఘునందన్ రావు వన్ సైడ్గా బయటపడుతున్నాడు. ఇంకొకటి ఏంది, యువతలో మామూలు క్రేజ్ లేదు రఘునందన్ రావు గారు, చాలా మంచి క్రేజీ ఉంది, క్రేజ్ ఉన్న నేత అండ్ ప్రశ్నించే గొంతు కాబట్టి రఘునందన్ రావు గారు వన్ సైడ్గా బయటపడే ఛాన్సెస్ ఉన్నవి, అందులో డౌటే లేదు. రైట్, నీలం మధు గారు కూడా మంచి పోటీస్తున్నప్పటికీ కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలు కాట కాట శ్రీనివాస్ గారు కావచ్చు, దామోదర్ రాజనరసింహ కావచ్చు, కొంత జగ్గారెడ్డి గారు జగ్గారెడ్డి గారు కావచ్చు, ఈయనకు సహకరించట్లేరు, ఈయనను ఓడగొట్టాలని చెప్పేసి వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో నీలం మధు గారికి అది మైనస్గా మారింది. వర్గపోరు, ఎందుకంటే గతంలో ఈయన బీఆర్ఎస్లో నుంచి బీఏజీ కాంగ్రెస్కు సారీ కాంగ్రెస్కి వచ్చినప్పుడు ఈయనకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఈ టికెట్ ఇవ్వలేదని చెప్పేసి దామోదర్ రాజనరసింహ మీద, కాట శ్రీనివాస్ మీద చాలా విమర్శలు చేయడం జరిగింది. ఆయన కాట శ్రీనివాస్ వారి భార్య కూడా నన్ను నేను చేయి చేసుకోవాలన్నంత కోపం ఉందని చెప్పేసి ఆమె కూడా మాట్లాడడం జరిగింది. సో నీలం మధు గారు బీసీ నేత మంచి పాజిటివ్ ఉన్నప్పటికీ మాత్రం వర్గపోరు ఆయనకు మైనస్గా మారింది. ఆ రఘునందన్ రావు గారికి అది ప్లస్గా మారింది, ఆయన బయటపడే అవకాశం ఉంది, అందులో బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆయన ఓటమి అనేది నాకు తెలిసి ఓటమి అనేది లేకపోవచ్చు రఘునందన్ రావు గారికి. నెక్స్ట్ రైట్, ఇక మనం చాలా విషయం మాట్లాడుకోవాలి, పెద్ద విషయం ఇది. రైట్, మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో సొంత మహేందర్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, రాగిడి లక్ష్మారెడ్డి గారు. చాలా డిఫరెంట్గా జరుగుతున్న ఎలక్షన్ ఇది. రాగిడి లక్ష్మారెడ్డి గారు మొన్న కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కు పోవడం జరిగింది ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు. అండ్ సునీతా మహేందర్ రెడ్డి గారు ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ తర్వాత, ఆఫ్టర్ ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్లోకి రావడం జరిగింది. ఈయననేమో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి పోవడం జరిగింది, ఈమెను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి రావడం జరిగింది. ఇక్కడ కుండ మార్పిడి జరిగినట్టు ఇద్దరు పార్టీ మారడం జరిగింది. ఈటల రాజేందర్ గారు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమకారుడు, ఇత నూట పంతొమ్మిది నియోజకవర్గంలో ఐడెంటిఫై ఫిగర్. ఇంకా హుజురాబాద్ బై ఎలక్షన్లో గెలిచినటువంటి నేత, హుజురాబాద్ బై ఎలక్షన్లో మంచి మెజార్టీ తెచ్చి ప్రపంచానికి తెలుగులో ఉన్న తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ ప్రపంచ తెలుగు ప్రజలకు పరిచయమైనటువంటి సుపరిచితుడు అండ్ తెలంగాణ ఉద్యమకారుడు. సో ఈటల రాజేందర్కి ఇక్కడ వార్ వన్ సైడ్, ఎందుకంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నరేంద్ర మోడీ, ఈటల రాజేందర్ గారు ఎవరో కూడా తెలియకున్నా నరేంద్ర మోడీని చూసి ఫిఫ్టీ పర్సెంట్ అండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓన్లీ ఈటల రాజేందర్ గారిని చూసి bjp. సో ఈ రెండు హండ్రెడ్ పర్సెంట్ ఈయనకు అవకాశం ఉంది. అలా మంచి మంచి మెజార్టీ రాబోతుంది, దాదాపుగా నాలుగు లక్షల మెజార్టీ వచ్చే అవకాశం ఈయనకున్నది. రైట్, ఇక ఇక్కడ కొంత గందరగోళ సందిగ్ధం ఉన్నది. kishanreddy గారు kishanreddy గారిని గెలిపించడం కోసమే దానం నాగేందర్ని పెట్టారని విమర్శ చేయడం, అక్కడ కాంగ్రెస్ నేతలు విమర్శ చేయడం జరిగింది. సో kishanreddy గారికి సంబంధించినటువంటి అన్న అన్న కూతురు అండ్ revanthreddy వల్ల అన్న కొడుకు ఇస్తున్నారు అని చెప్పేసి ఒక స్పెక్యులేషన్స్ వచ్చినాయి. అందుకోసమే దానం నాగేందర్ని అక్కడ బై ఎలక్షన్లో నిలబెట్టారు. సారీ, దానం నాగేందర్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎంపీగా పెట్టారు కావాలని kishanreddy గెలిపేయడం కోసమే అని చెప్పారు. కానీ ఆ పద్మారావు గౌడ్ పద్మారావు గౌడ్ చాలా సీనియర్ నేత, ఆయన బాగా టఫ్ ఇస్తున్నటువంటి నేత, అక్కడ చాలా పట్టున్నటువంటి నేత. కావాలనే kcr పద్మవ్యూహం పద్మవ్యూహంలో ఇరికించాలని చూశాడు. కానీ అక్కడ మొత్తం కూడా సెంట్రల్లో మోడీ మోడీ క్రేజీ ఉంది, మోడీ మా మోడీ మోడీ అనే విధంగా వెళ్ళిపోతున్నారు కాబట్టి మొత్తం నార్త్ సంబంధించిన ఓటర్లు పెద్ద ఎత్తున ఉంటారు కాబట్టి అండ్ చదువుకున్నటువంటి వ్యక్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి kishanreddy గారికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. kishanreddy బయటపడే అవకాశం బాగా ఉన్నాయి. వన్ సైడ్గా బయటపడే అవకాశం కూడా పడే అవకాశం ఉంది. పద్మారావు కూడా గట్టి పోటీస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఆ కాంగ్రెస్ మాత్రం చాలా వీకే. ఇక్కడ కాంగ్రెస్కు పెద్దగా దానం నాగేందర్ మీద అంత పెద్దగా ఇది లేదనేది ఒక విషయం. ఆ రైట్, ఇంకా ఇంకొక విషయానికి వస్తే కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మనకందరికీ తెలుసు, సుపరిచితుడు. తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, బి బీఆర్ఎస్లో కావచ్చు, కాంగ్రెస్లో కావచ్చు, అందరితో సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయి. రంజిత్ రెడ్డి మీద చాలా విమర్శలు ఉన్నాయి. రంజిత్ రెడ్డి అవినీతి పరుడని ఒక విమర్శ ఉన్నది. కాసాని జ్ఞానేశ్వరరావు కూడా బీసీలో ముదిరాజ్ కమ్యూనిటీ నేత, చాలా మంచి పేరున్నటువంటి వ్యక్తి. ముదిరాజులో ఈటల రాజేందర్ కంటే ఎక్కువ గ్రిప్ ఉన్నటువంటి నేత కాసాని జ్ఞానేశ్వరరావు. కానీ ఇక్కడ మాత్రం కొండకి వారు వన్ సైడ్గా అవుతుంది. ఎందుకంటే కొండ రాజేశ్వర కొండ విశ్వేశ్వరరెడ్డి గారు చాలా సాన్నిహిత్యంగా ఉంటాడు, అన్ని ఓటర్లతో అందుబాటులో ఉంటాడు. అక్కడ కాంగ్రెస్ నేత రంజిత్ రెడ్డి అప్పటికప్పుడు పార్టీ మారిండు కాబట్టి రంజిత్ రెడ్డి మీద పెద్దగా ఇంపాక్ట్ లేదు, రంజిత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. ఆ రెండు ఇంకొక మైనస్ ఏంటంటే కొండకు ముస్లిమ్స్ అంతా కొండ రంజిత్ రెడ్డికి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అది కొంత ఆందోళనలో కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. సో నరేంద్ర మోడీ మన సభతో వారు వన్ సైడ్గా అయ్యింది కాబట్టి కొండ విశ్వేశ్వరరెడ్డి బయటపడే అవకాశం ఉంది ఇందులో. రైట్, ఇక ఇక మహబూబ్నగర్కి వెళ్దాం. మహబూబ్నగర్ సంబంధించింది ఇక్కడ సెంటిమెంట్ రాజకీయాలు ఎవరికి వాళ్ళే సెంటిమెంట్ రాజకీయాలు చేస్తున్నారు. చల్లా వంశీధర్ రెడ్డి మీద ఒక ఆరోపణ ఏంటంటే మొన్న మొన్న సంబంధించినటువంటి చల్లా వంశీధర్ రెడ్డి మీద ఒక ఒక ఆరోపణ ప్రధానంగా ఉంది. మొన్న టికెట్ ఇస్తే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి టికెట్ ఇస్తే వంశీధర్ రెడ్డి గారు అమ్ముకొని ఈయనకు టికెట్ ఇస్తే ఈయన టికెట్ తీసుకెళ్ళి వంశీధర్ రెడ్డి గారు కసిరెడ్డి నారాయణ రెడ్డికి ఇచ్చారు, డబ్బులు కమ్ముడు పోయాడు అని చెప్పేసి ఒక విమర్శ పెద్దగా పెద్ద ఎత్తున ఈయన మీద విమర్శలు గుప్పించారు. అప్పుడు ఆయన సిట్టింగ్ ఆల్రెడీ పోటీ చేసిండు, గెలిచే అవకాశం ఉంది కాంగ్రెస్ గాలి ఉన్నప్పటికీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి అక్కడ ఈయనకు ఈయన టికెట్ పోగొట్టుకొని ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అంటే గెలిచే అవకాశం ఉన్న టికెట్ను వదులుకొని మళ్ళీ ఆ డబ్బులకు ఆ టికెట్ అమ్ముకున్నాడు అనే ఆరోపణ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తే ఎందుకు మేము మద్దతు ఇవ్వాలని చెప్పేసి అక్కడ పాలమూరు ప్రజలు కూడా కొంత వ్యతిరేకత ఉన్నారు. డీకేఆర్ గారు అక్కడ ఎప్పుడో సుదీర్ఘమైన రాజకీయ నేపథ్యం ఉన్నది. డీకేఆర్ గారి పెద్ద ఎత్తున కొంచెం భారతీయ జనతా పార్టీలో పెద్ద పదవి ఉన్నటువంటి నేత, అక్కడ ఎప్పటి నుంచో కూడా మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి వ్యక్తురాలు. కాకపోతే మొన్న ఒక వీళ్ళ అల్లుడు వీళ్ళ అల్లుడు కోసం వీళ్ళ అల్లుడు కోసమే ఈయన పోటీలో ఉండలేదు. వీళ్ళ అల్లుని వీళ్ళ అల్లుడిని గెలిపించడం కోసమే మొన్న గద్వాల్లో పోటీలు ఉండకుండా వాళ్ళ అల్లుడు కోసమే చేసింది. ఒక బీసీ నేత సరిత మీద కావాలనే ఓడగొట్టే ప్రయత్నం చేసిందని చెప్పేసి ఆమె మీద ఆరోపణ ఉన్నది. సో ఫైనల్గా వీళ్ళ నెక్ టు నెక్ ఉంటుంది, ఎవరు బయటపడ్డా తక్కువ మెజార్టీతో వీళ్ళు బయటపడేచ్చు. ఎందుకంటే సీఎం revanthreddy ఛాలెంజ్గా తీసుకొని గెలిపించాలని ప్రయత్నం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు చాలా ఛాలెంజ్గా తీసుకొని గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో డీకేఆర్ గారు చల్లా వంశీధర్ రెడ్డి విషయంలో మాత్రం నెక్ టు నెక్ ఉండబోతుంది. స్పష్టంగా చెప్తున్నా, నెక్ టు నెక్ ఉండబోతుంది. ఎవరు గెలిచినా స్వల్ప మెజార్టీతో గెలి గెలిచే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కొంత చల్లా వంశీధర్ రెడ్డికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ, మనం క్లారిటీగా చెప్పలేనప్పటికీ కూడా చల్లా వంశీధర్ రెడ్డికి క్లారిటీగా గెలిచే అవకాశం ఉంది. మన్న శ్రీనివాసరెడ్డి పెద్దగా ఇన్ఫాక్ట్ చూపెట్టేది, ఇది నామకే వాస్త అనుకోవాలి, నామకే వాస్తగా పోటీ చేస్తున్నటువంటి సీట్ ఇది. రైట్, ఇక మనం ఇక్కడ రెండో విషయానికి వెళ్దాం. నల్గొండ లోక్సభ పరిధిలో రఘువీర రఘువీర్ కందూరు అండ్ శానంపూడి సైదిరెడ్డి, కంచర్ల కృష్ణారెడ్డి. సో ఇక్కడికి వస్తే మాత్రం కాంగ్రెస్ వన్ సైడ్, దీంట్లో డౌటే లేదు. ఆ కాంగ్రెస్ వన్ సైడ్గా బయటపడబోతుంది. రఘువీరారెడ్డి గారు జానారెడ్డి కుమారుడు. అక్కడ పన్నెండు ఒక ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఏడు కూడా కాంగ్రెస్ ఖాతాలో ఉన్నాయి. రెండవది ఏంటంటే శానంపూడి సైదిరెడ్డి గారికి మైనస్ ఏంటంటే గుర్రంపోడు భూములు. గుర్రంపోడు భూములో శానంపూడి సైదిరెడ్డి గారు అస్త్రం ఉంది. గుర్రంపోడు భూములు వే వందల ఎకరాలనే కబ్జా చేసిండని ఇదే భారతీయ జనతా పార్టీ అక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. అక్కడ మన జర్నలిస్టు రఘు గారు కూడా, రఘన్న గారిని కూడా ఆయన దగ్గరుండి అరెస్ట్ చేయించారు అని చెప్పేసి ఈయన మీద ఒక రూ రూమర్ ఉన్నది. సో అయినప్పటికీ కూడా ఆ సైదిరెడ్డి గారికి చాలా పెద్ద ఎత్తున పోలరైజ్ చేసుకుంటూ దాదాపుగా పోటీ పోటీ చేసినప్పటి పోటీ చేయగానే అక్కడి నుంచి కొంత చాలా వరకు బీఆర్ఎస్ ఓటు బ్యాంకును బలంగా లాక్కొని సెకండ్ ప్లేస్కి వచ్చే అవకాశం సైదిరెడ్డి గారికి ఉంది. కంచర్ల కృష్ణారెడ్డి పెద్ద పోటీ లేదు. జగదీశ్వర్ రెడ్డి ఎంత తిరుగుతున్నప్పటికీ కూడా నమ్మట్లేరు. రఘువీరారెడ్డి గారికి శానంపూడి సైదిరెడ్డి గారికి పోటీ ఉంటుంది, కానీ రఘువీరారెడ్డి వన్ సైడ్, అందులో డౌటే లేదు, క్లియర్ కట్ గెలిచింది. రెండోది ఏంటంటే శానంపూడి సైదిరెడ్డి గారికి సంకినేని వెంకటేశ్వరరావు గారు కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంది. సూర్యాపేట సంకినేని వెంకటేశ్వరరావు గారు ఎవరిని పార్టీలో జాయిన్ చేసుకోవద్దని బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేయడం, కొంత వీళ్ళకి సంబంధించినటువంటి మన భారతీయ భారతీయ జనతా పార్టీలో మొట్ట జానయ్య యాదవ్ గారు అని బీసీ నేత, యాదవ్ కమ్యూనిటీ మన బీఎస్పీ నుంచి పోటీ చేసి పద్నాలుగు వేల ఓట్లు పైగా పడిన యాదవ్లో గ్రిప్ ఉన్నటువంటి నేత మన kishanreddy గారు పిలిపించుకుని అమిత్ షా సమక్షంలో భారతీయ జనతా పార్టీలో జాయిన్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి సంకినేని వెంకటేశ్వరరావు వ్యతిరేకించడం, యాదవ్లో కొంత ఆందోళన ఉంది. యాదవ్లలో సైదిరెడ్డి గారు అండ్ సంకినేని మీద చాలా వ్యతిరేకత ఉన్నారు యాదవ్స్ అండ్ బీసీ. సైదిరెడ్డి గారు పార్టీలో జాయిన్ చేస్తే మాత్రం వెంకటేశ్వరరావు గారు ఏం సపోర్ట్ చేయడు. కానీ ఇదే యాదవ్ సామాజిక వర్గం చెందినటువంటి బీసీ సామాజిక వర్గం చెందిన ఒట్టె జానయ్య జాయిన్ అయితే మాత్రం వెంకటేశ్వరరావు గారు ఆ బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేసి రాజీనామా పత్రాన్ని పంపించి ఇది చేస్తాడని చెప్పింది. కానీ సీరియస్ కూడా అధిష్టానం కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. దాన్ని నాకు తెలిసి ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ తర్వాత సంకినేని వెంకటేశ్వరరావు మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తుంది అనేది మనకున్న సమాచారం. ఎందుకంటే నేను దగ్గర నుండి చూసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ మాత్రం సంకినేని వెంకటేశ్వరరావు వెనక మైనస్ కాబో కాబోతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. రఘువీరారెడ్డి గారు మాత్రం వన్ సైడ్గా ఇది గెలిచే అవకాశం ఉన్నది. రైట్, ఇక చూద్దాం. ఇక్కడ మనకు భువనగిరి లోక్సభ సంబంధించింది. భువనగిరి లోక్సభ స్థానంలో ఇక్కడ మొత్తం కూడా బూర నర్సయ్య గౌడ్కి కలిసి వచ్చే అంశాలు ఏంటంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి. అక్కడ ఎవరికి తెలియదు. గతంలో సోనియా గాంధీని విమర్శించినటువంటి వ్యక్తిగా ముద్ర ఉన్నది. సోనియా గాంధీని రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసిన వ్యక్తిగా, అదేవిధంగా భూ కబ్జాలు చాలా భూ కబ్జాలు చేసిన, దాదాపుగా మన దగ్గరికి ఒక ముగ్గురు నలుగురు భూ కబ్జా సంబంధించిన భూ భూ కబ్జాలు సంబంధించినటువంటి వాళ్ళు వచ్చారు. సో చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఒక కబ్జాదారుడిగా పేరు పోయడం, అదేవిధంగా రెడ్డి కోసం చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసం రాజగోపాల్ రెడ్డి అండ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, revanthreddy, అదేవిధంగా సింగర్ అయిన గద్దర్ గద్దర్ సారీ నర్సిరెడ్డి, ఆయన గద్దర్ అనొద్దు నర్సిరెడ్డి, ఈ రెడ్లు మొత్తం ఒక్కటయ్యారు కాబట్టి మనం బీసీని ఎందుకు గెలిపించుకోవద్దు అనే ఒక థాట్ వీళ్ళే తీసుకురావ తీసుకురావడంతో బూర నర్సయ్య గౌడ్ చాప కింద నీరులాగా బీసీ ఓటు బ్యాంకు చేశారు. ఆల్రెడీ యాదవ్ సామాజిక వర్గం బలంగా ఉన్నది. యాదవ్ సామాజిక వర్గం వారు యాదవ్ సామాజిక వర్గం గౌడ సామాజిక వర్గం వాళ్ళ సైడ్ ఉన్నప్పటికీ యాదవ్ సామాజిక వర్గం కూడా మన తెలంగాణలో ఒక్క మంత్రి పదవి యాదవ్ సామాజిక వర్గం లేదు. లార్జెస్ట్ పార్టీ అంటే కమ్యూనిటీ బీసీల వారిగా చూస్తే బీసీలలో యాదవ్స్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఒక్క మంత్రి పదవి మాకు ఇవ్వలేదని కూడా యాదవ్స్ మాత్రం వన్ సైడ్ బూర నర్సయ్య గౌడ్కు మద్దతు తెలిపే అవకాశం ఉంది. ఆ క్యామ మల్లేష్కు పెద్దగా మద్దతు ఇవ్వట్లేదు. బీసీలు మొత్తం కూడా వన్ సైడ్ బూర నర్సయ్యని కోరుకుంటున్నారు. రెడ్డిలో ఉన్న కూడా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పొందినటువంటి రెడ్డిలు కూడా బూర నర్సయ్య గౌడ్ గారికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. బూర నర్సయ్య గౌడ్ వంద శాతం, మళ్ళీ రేపు చెప్తున్నా, వంద శాతం ఆ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. వంద శాతం బూర నర్సయ్య గౌడ్ బయటపడుతుండు, అందులో డౌటే లేదు. బూర నర్సయ్య బీసీ ఈక్వేషన్తో బయటపడుతుండు. అక్కడ కాకపోతే కొంత మైనస్ ఏంటంటే అక్కడ సంకినేని వెంకటేశ్వరరావు గారు పెద్ద సహకరించట్లేదు ఈయనకు. మన ఒటేజానే విషయంలో కూడా రాజీనామా చేస్తుండడంతో కొంత యాదవ్ సామాజిక వర్గం కూడా ఆందోళన చెందింది.
గతంలో సంకినేని వెంకటేశ్వరరావు గారు అక్కడ ఎమ్మెల్యేగా చేసినప్పటికీ, ఆ ఒకసారి తుంగతుర్తిలో ఎమ్మెల్యేగా చేసినప్పటికీ, తుంగతుర్తి ఎమ్మెల్యేగా తుంగతుర్తి టైగర్గా సంకినేని వెంకటేశ్వరరావుకి పేరున్నప్పటికీ గత అసెంబ్లీలో చూస్తే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీలు చూస్తే పద్దెనిమిది వందలు దాటలేదు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ చూస్తే మాత్రం రెండు వేలు దాటలేదు. మొన్న చూస్తే మాత్రం మొన్న చూసినా కూడా నాలుగు వేలు దాటలేదు. సో ఇంకోటి ఏంటంటే గత స్థానిక ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా రాజగోపాల్ రెడ్డికి పరోక్ష మద్దతు ఇచ్చిండు, ఎంపీటీసీలని పంపించి పరోక్ష మద్దతు ఇచ్చిండు. అదేవిధంగా ప్రతి ఎమ్మెల్యే ఎలక్షన్కి కాంగ్రెస్తోనే అయినా చేతులు కలుపుతుండనే ఒక ఆరోపణ బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కూడా రాజగోపాల్ రెడ్డితో చేతులు కలిపి తుంగతుర్తిలో బీ bjp కి ఓట్లు పడకుండా చేస్తాడనే ఒక ఆందోళన మాత్రం bjp నేతల్లో ఉన్నది. అది బయటకు రానప్పటికైతే ఓపెన్ నగ్న సత్యంగా బయట భయం అవుతుంది. రాజగోపాల్ రెడ్డితో సంకినేని వెంకటేశ్వరరావు చేతులు కలిపి కలిపిండని ఒక ఆరోపణ కూడా ఉన్నది. సో అందులోనే bjp అక్కడ ఏమన్నా మైనస్ అవుతుందా, ఆల్రెడీ నాకు మంచి మద్దతు ఉన్నది కానీ తుంగతుర్తి ప్రాంతంలో ఏమైనా మైనస్ అవుతుందా అని అని చెప్పేసి భయపడుతున్నారు. బీజే బీఆర్ఎస్ మాత్రం వన్ సైడ్గా డిజ వన్ బీఆర్ఎస్ నేతలు మాత్రం వన్ సైడ్గా చెప్తున్నారు. సంకినేని వెంకటేశ్వరరావు కాంగ్రెస్ నేతలతోనే అమ్ముడు పోయినాడు, సో తుంగతుర్తిలో మైనస్ అవుతుంది అని చెప్పేసి కొంత ఇండైరెక్ట్గా వారు ఆరోపిస్తున్నారు. అయినప్పటికీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు మొత్తం కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో bjp కి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉన్నది. ఇది బూర నర్సయ్య గౌడ్ వన్ సైడ్ వచ్చే ఇది. అరటిగా మనం ఇక్కడ పోదాం. ఖమ్మం లోక్సభ పరిధిలో కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ అండ్ వినోద్రావు అండ్ నా నామ నాగేశ్వరరావు వచ్చినప్పటికీ ఇది కాంగ్రెస్గా కాంగ్రెస్కి వన్ సైడ్ పడే విషయం. ఇది పెద్దగా bjp కొంత ఓటు శాతం పెంచుకున్నప్పటికీ కూడా నామ నాగేశ్వరరావు కూడా పెద్ద ఇంపాక్ట్ లేదు. Khammam one side Congress. Right, ఇంకొకటి పోదాం. రైట్, మనం ఇక్కడికి ఇప్పుడు ప్రస్తుతం ఇది జోరుగా ప్రచారం జరుగుతున్నటువంటి హాట్ టాపిక్గా కమ్ జరుగుతున్నటువంటి పార్లమెంట్లో ఇది కడియం కావ్య గారు. కడియం కా కడియం కావ్య గారు ఒక ముస్లిం వ్యక్తిని చేసుకొని, ముస్లిం వ్యక్తి అండ్ నాన్ లోకల్ గుంటూరు వ్యక్తిని గుంటూరు వ్యక్తిని చేసుకొని కడియం కావ్య గారు వెళ్ళిపోయినారు. సో నిన్నగాక మొన్న వారు బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని కూడా వాళ్ళ ఫాదర్ వ్యాఖ్యానించడం, మేము కూలగొట్టదలుచుకుంటే పెద్ద విషయం కాదు, revanthreddy నీకు దమ్ముంటే నీ పార్లమెంట్ పరిధిలో ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకుని నువ్వు ఒక లీడర్ అని చెప్పేసి ఆయన విమర్శలు గుప్పించాడు. అండ్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఆరూరి రమేష్ గారు మాదిగ సామాజిక వర్గం మందకృష్ణ మాదిగ చేతులు మొత్తం చేతిలో చేసుకుని మందకృష్ణ ఇనిషియేటివ్గా తీసుకుని మన మంద మందకృష్ణ మాదిగ గారు కూడా మోదీ వచ్చి అందరిని వదిలిపెట్టి ముందుగా మందకృష్ణ మాదిగ గారి మీద ప్రేమ ఆప్యాయత చూపెట్టడంతో మోదీకి మందకృష్ణ మాదిగ గారికి మాదిగ గారికి ఉన్న సాన్నిధ్యం చూసైనా మాదిగ సామాజిక వర్గం మొత్తం వన్ సైడ్గా ఆరూరి రమేష్ గారికి ఓటేసే ప్రయత్నం చేస్తున్నది. బీఆర్ఎస్లో ఉన్నటువంటి వారు, కాంగ్రెస్లో ఉన్నటువంటి వారు, ఇక మిగతా సామాజిక వర్గాలుగా బీఆర్ఎస్ ఆరూరు రమేష్కి మద్దతు ఉన్నది. సో కడియం కావ్యకు ఆయన భర్త అండ్ గుంటూరు గుంటూరు కావ్య అని ముద్రపడ్డది. సో ఈ రెండు ఒక ఎత్తు అయితే కమ్యూ కమ్యూనిటీ పరంగా కాంగ్రెస్ వీళ్ళకు మాదిగ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇవ్వలేదు. సో అదంతా మైనస్గా మారి ఆరూరి రమేష్ గారికి అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. కానీ నెక్ టు నెక్ వీళ్ళిద్దరు మాత్రం కడియం కావ్యకు ఆరూరి రమేష్కి నెక్ టు నెక్ అవకాశం ఉంది. కడియం కావ్య ఓట్ కడియం కావ్యనే కాంగ్రెస్కు శాపంగా మారింది. సైలెంట్ ఓట్ బ్యాంక్ మొత్తం ఆరూరి రమేష్ గారికి ఉన్నది కాబట్టి ఇది ఆరూరి రమేష్ గారు వన్ సైడ్గా బయటపడే అవకాశం ఉండొచ్చు. కానీ మనం అయితే మనకు అందిన సమాచారం సర్వేల ప్రకారం మాత్రం కడియం కావ్యకు కొంత ఎడ్జ్ ఉన్నప్పటికీ కూడా సైలెంట్ ఓట్ బ్యాంక్ అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రీపోల్ సర్వే మనం exit polls and pre poll survey ఈ రెండు క్లారి క్లారిఫికేషన్ రేపు ఎలక్షన్స్ అయిపోయినాక ఈ రెండు క్లారిఫికేషన్ చేసుకున్నాక మనకు కొంత స్పష్టత వస్తుంది. కానీ ఇప్పటికైతే కొంత ఎడ్జ్ కడియం కావ్య గారికి ఉన్నప్పటికీ సైలెంట్ ఓట్ బ్యాంక్ మాత్రం ఆరూరి రమేష్ గారికి ఉన్నది అనేది మనకున్న సమాచారం. రైట్, నెక్స్ట్ నెక్స్ట్ వెళ్దాం. రైట్, నెక్స్ట్ మనం ఓకే మొత్తం మొత్తం సంబంధించినటువంటి పార్లమెంట్ పరిధిలో ఇక్కడి ఇక్కడ వరకు ఉన్నాయి. ఇది ఈరోజు నాకు మనకు మన రాయల్ మీడియా స్పష్టమైన తీర్పు ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపుగా భారతీయ జనతా పార్టీకి ఎన్ని రాబోతుంది, కాంగ్రెస్కి ఎన్ని రాబోతుంది అండ్ ఏ పరిస్థితి ఏందో మీకు తెలియజేయడం జరిగింది. స్పష్టమైన సమాచారం మా రాయల్ మీడియా సభ్యులు తెచ్చినటువంటి సర్వే సం సంబంధించినటువంటి ప్రకారమే నేను చెప్పడం జరుగుతుంది. సో ఇంచుమించు ఒకటి రెండు అటు ఇటు అయితే తప్ప మిగతా మాత్రం పెద్దగా తేడా ఉండకపోవచ్చు. రేపంతా కూడా సభ్యులు మా సంబంధించినటువంటి సభ్యులు అందులో కీలకమైన సభ్యులు ఒకరిద్దరితో మనం రేపు ఎలా ఎలాంటి వీళ్ళు ఏ విధంగా వీళ్ళు షాంపిల్స్ తీసుకున్నారు ఏంది, next exit polls and pre polls రెండు కూడా రెండు కూడా ఉంటాయి కాబట్టి ఈ రెండు రేపు సాయంత్రం లోపు అన్ని క్లారిఫికేషన్ వచ్చి ఎగ్జిట్ పోల్స్లో ఎంత వస్తుంది, ప్రీపోల్ సర్వేలో ఎంత ఏ ఏ పరిస్థితి వస్తుందో చూసుకొని ఆ రిజల్ట్ రేపు ఇవ్వబోతున్నాం. ఇప్పటి వరకు అయిన సమాచారం ప్రకారం మాత్రం ఇక్కడ ఈ ఈ విధంగా రిజల్ట్ రాబోతుంది అనేది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. చూస్తున్నాను, ఏ పార్టీ పక్షపాతం కాదు, ఉన్నది ఉన్నట్టు చూపెట్టే ప్రయత్నం నేను చేయడం జరిగింది. సో చూస్తున్నాండి రాయల్ మీడియా. దయచేసి ఈ యొక్క ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని అందరికి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.